హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks అందరికీ, ఎందుకంటే కింద లింక్ ప్రెస్ చేసి ఇక్కడ వరకు వచ్చి వీడియో చూడడం అనేది చాలా పెద్ద విషయం. సో అందరికీ thanks చెప్పాలనుకుంటున్నాను. అంటే ఇంకా ప్రాసెస్లోకి వచ్చేస్తే, సో మన ఇంట్లో కండెలు ఉంటాయి కదా, అదే మొక్కజొన్నల కండెలు, వాటిలో స్వీట్ కార్న్ కాకుండా ఉంటాయి కదా, అంటే కాలుస్తారు, ఆ కండెలతో చేస్తున్నాం. ఇది ఏం లేదు, జస్ట్ కండెలు అన్నీ ఒలిచేసి దాంట్లో దాన్ని నానబెట్టాలి ఒక టూ టు త్రీ అవర్స్. నానబెట్టేసిన తర్వాత ఇంకా దాంట్లో పచ్చిమిరపకాయలు రెండు రెండు అంటే మీ కారానికి తగ్గట్టు, ఇంకా అల్లం, పచ్చిమిరపకాయలు, అల్లం, కొంచెం ఉప్పు వేసి కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మిక్సీ వేసేస్తే వేసేయండి. వేసేసిన తర్వాత మంచిగా కలపండి. ఆ తర్వాత ఇక్కడ టూ స్పూన్స్ నేను ఏం వేస్తున్నానంటే, టూ స్పూన్స్ అంటే కొంచెం ఒక అంటే దీంట్లో కన్సిస్టెన్సీ పట్టేదాకా మనకు తెలుస్తుంది కదా, కొంచెం ప్రెస్ చేస్తే అతుకు నీట్గా వస్తాయి కదా మనకు గారెలు వేసేటప్పుడు, అలా వచ్చేదాకా వేసుకోండి. అలాగే బియ్యపిండి ఇంకా శనగపిండి కూడా వేస్తున్నాను. దాంట్లో కొంచెం ఉప్పు, ఇందాక నేను వేసిన దాంట్లో కారం చాలేదు, సో నేను కారం కూడా యాడ్ చేశాను. ఉప్పు, కారం, ఈ శనగపిండి, ఇంకా జీలకర్ర, ఇంకా కొంచెం కరివేపాకు కట్ చేసి వేసుకోవచ్చు, లేదంటే మామూలుగా వేసుకోవచ్చు. నేను ఇంకా పచ్చిమిరపకాయలు తరిగిన వేయట్లేదు, ఎందుకంటే నేను మిక్సీలో వేసేటప్పుడు అవి వేసేసాను కాబట్టి. ఇంకా ఉల్లిపాయలు కూడా వేసాను. ఇవన్నీ మంచిగా కలుపుకోండి. ఇక్కడే చూసుకోండి మీకు వాటర్ సరిపోతాయి అంటే పిండి సరిగ్గా ఉందా లేదా అనేది చూసుకోండి. ఆ తర్వాత చూసుకుంటే ఇంకా వాటర్ పట్టాలనుకుంటే వేసి మీకు తెలుస్తుంది కదా అలాగనమాట. అయితే ఇలా చేసుకున్న తర్వాత ఇలాగే మొత్తం కలిపేసుకోవాలి. ఇక్కడ నేను నీళ్ళు తక్కువ అయినాయి అని చెప్పి నీళ్ళు కలుపుతున్నాను. ఇందాక నేను చెప్పినప్పుడు నాకు ఇక్కడ రెండు పచ్చిమిరపకాయలు సరిపోలేదు, నేను టూ టు త్రీ వేసాను, అయినా కారం చాలలేదు, సరిపోలేదు అనమాట. సో ఏం చేశానంటే మామూలుగా మన ఇంట్లో కారం ఉంటుంది కదా, అది కొంచెం వేసి కలిపేస్తున్నాను అనమాట. కలిపేసిన తర్వాత ఇంకా స్టవ్ మీద నూనె పెట్టాను. నూనె కొంచెం కాగుతుంది అంటారు కదా, కాగిన తర్వాత ఇంకా మామూలుగా ఇలా మనం రోజు ఎలా గారెలు వేసుకుంటామో అలా వేసేసుకోవడమే. నెక్స్ట్ ఈ మొక్కజొన్నలో ఏంటంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది. సో ఫైబర్ ఎవరికైతే ఎక్కువ కావాలి అనుకుంటున్నారో దాన్ని తినండి. ఇంకా తర్వాత విటమిన్స్ ఉంటాయి, విటమిన్స్లో కూడా ఈ ఇంకా బి కూడా ఉంటుంది. So don't forgot it. ఇంకా తర్వాత మెగ్నీషియం కూడా ఉంటుంది ఈ మొక్కజొన్నలో. తర్వాత హార్ట్ పేషెంట్స్కి చాలా చాలా మంచిది. ఇంకా మన ఇప్పుడు కళ్ళు డైజెషన్ కూడా చాలా మంచిది, సో ఫైబర్ ఉంటుంది కాబట్టి. సో ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి. స్వీట్ కార్న్ కాకుండా ఇలాంటివి తీసుకోండి. సో దీంట్లోకి ఇంకా ప్రాసెస్లోకి వస్తే కొంచెం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ తిప్పండి. అంటే ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపుకి తిప్పండి. తిప్పిన తర్వాత కొంచెం కలర్ మారుతుంది. కలర్ మారిన తర్వాత ఇంకా తీసేయండి. మనం నార్మల్గా గారెలు ఎలా ఉంటాయో అలాగనమాట. సో నేను ఇక్కడ చూపిస్తా చూడండి, మ్యాక్సిమం ఈ కలర్ అనమాట. రోజు మనం గారెలు లాగానే అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం.